నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో పరమేశ్వరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిగా కొలువై నా అంటూ ఎవరూ లేని అనాథులను తండ్రిలా సాకుతున్నాడు. కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా భక్తుల ఇష్టకామ్యాలను నెరవేర్చుతూ నిత్య పూజలు అందుకుంటున్నాడు. భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి విచ్చేస్తున్న సేవామూర్తులు వారింట జరిగే శుభకార్యాలు, వర్ధంతి కార్యక్రమాలను పురస్కరించుకొని ఇక్కడ జీవిస్తున్న దిక్కు మొక్కు లేని అనాథులకు అన్నదానం చేసి దీనుల సేవే దేవుని సేవ అని చాటుతున్నారు. అలా లచ్చయ్య, సుశీలమ్మ అనే తల్లిదండ్రులు వారి కుమారుడి ప్రథమ వర్ధంతి రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చారు.
ఈ నేపథ్యంలో తంగేడిపల్లి choutuppal కు చెందిన లచ్చయ్య, సుశీలమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు, బంధువులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి శ్రీ సోమనాథేశ్వర స్వామి అనుగ్రహం పొందారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో
సహ కుటుంబానాం తతః గంగాధరగోత్రోద్భవస్య అజయనామధేయస్య అమృతానామ్ని శిరీషానామ్ని కిషోర్నామధేయస్య సహ కుటుంబానాం తతః గంగాధరగోత్రోద్భవస్య వృషభనామధేయస్య వసంతానామ్ని ఉపేంద్రనామధేయస్య ఉదయకుమారనామధేయస్య శశివర్ధనామధేయస్య సహ కుటుంబానాం తతః గంగాధరగోత్రోద్భవస్య ముత్యాలనామధేయస్య యాదమ్మానామ్ని బాలరాజనామధేయస్య మల్లమ్మానామ్ని భానునామధేయస్య వన్నీనామధేయస్య ఆనందనామధేయస్య సహ కుటుంబానాం తతః నమస్కారం చేసుకోండి స్వామి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యాయురారోగ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాసోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ.
కుటుంబ సభ్యులు, బంధుగణం పేర్లపై వారి గోత్రమైన గంగాధర గోత్రంపై పూజలు చేయగా శివలింగానికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని అనంతమైన ఆశీస్సులు పొందారు. అనంతరం కీర్తిశేషులు పోలేపల్లి నరేష్ గారి ప్రథమ వర్ధంతిని పురస్కరించుకుని వారి తల్లిదండ్రులు అచ్చయ్య, సుశీలమ్మగారులతో పాటు కుటుంబ సభ్యులు, బంధువుల సమక్షంలో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య గంగాధర గోత్రోభవస్య నామధేయస్య కీర్తిశేషులు పోలేపల్లి నరేష్ నామధేయస్య అమ్మా నాన్న శ్రీ సోమనాథ జ్యోతిలింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తిశేషులైన పోలేపల్లి నరేష్ గారి ప్రథమ వర్ధంతి సందర్భేన పుష్ప పూజ అంచకరిష్యే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధం ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంచన్ నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. తల్లివారు ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది నమస్సుమాంజల్ సమర్పయామి. తదంగౌ అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ధూపం ఓం దశాంగ సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శాంభవిదాతాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం భూర్భువస్సు తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. చూపించండి. ఓం ప్రాణాయ స్వహ, ఓం అపరణాయ స్వహ, ఓం సమరణాయ స్వహ, ఓం ఉదరణాయ స్వహ, ఓం యానాయ స్వహ. మధ్య మధ్యే ఉదక పానీయం మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. ఉత్తర పోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షయామి. పాదం ప్రక్షయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. మధ్యాహ్న కాలేన యథాశక్తి మహాపంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. తదంగౌ మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. అందరు కూడా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే నిలబడి నమస్కారం చేసుకోండి. ఓం సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తథాస్తుతే. ఓం శ్రీ మహా సర్వదేవత పాదారవిందార్పణమస్తు. అందరు కూడా నమస్కారం చేసుకొని ఆ ప్లేట్ తీసుకొని రండి. కానివ్వండి కానివ్వండి. అదే ఆ టేబుల్ చక్కగా చేసుకోండి.
నరేష్ గారి చిత్రపటం వద్ద అర్చకులు ఆబ్దికం పూజలు నిర్వహించగా వారంతా నరేష్ గారిని స్మరించుకొని నమస్కరించుకున్నారు. అనంతరం నరేష్ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులు, బంధువుల పేర్లపై అయినవారంటూ ఎవరూ లేని అభాగ్యులకు అన్నదానం చేశారు. కొడుకులేడనే విషయాన్ని మనసులోనే దాచుకుని పుత్రశోకంలోనూ అభాగ్యుల కోసం ఆలోచించి అన్నదానం చేసిన ఈ శివబంధువులందరినీ ఆ పరమేశ్వరుడు చల్లగా కాపాడాలని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
నా పేరు నవనీత, మాది తంగడపల్లి. మా అన్నయ్య ఈరోజు మొదటి వర్ధంతి కావున ఆయన జ్ఞాపకార్థంగా ఇక్కడికి అమ్మ నాన్న అనాథాశ్రమంలో అన్నదానం చేయాలని అనుకున్నాము. అందుకనే ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరిగించడం జరిగినది. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మా కుటుంబ సభ్యులంతా, మా అమ్మ నాన్న అందరం కలిసి ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాము. ఇలాంటి ప్లేస్లో అన్నదానం చేసినందుకు మా అన్న ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం. మంచిగానే అనిపించింది.
భక్తులారా, శ్రీ సోమనాథేశ్వరుడు లింగ రూపంలో కొలువైన ఈ పుణ్యప్రదేశానికి కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఇక్కడ ఉండే సానుకూల వాతావరణం మీ మనసుకు ప్రశాంతతను కలగజేయడమే కాకుండా ఆధ్యాత్మిక ఆత్మ సంతృప్తిని కలగజేస్తుంది. మీ నివాసాల్లో జరుపుకునే వేడుకల రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి ఈశ్వరుడి కృపకు పాత్రులు కండి.